శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
మనస్సును నాయందే లగ్నం చేసి శ్రద్ధాభక్తులతో నన్నే ధ్యానం చేసేవారెవరో వారే నాకు ప్రీతిపాత్రులు. ధనంజయ, అభ్యాస యోగం కన్నా జ్ఞానము, దానికంటే ధ్యానము, అంతకన్నా కర్మఫల త్యాగము చాలా శ్రేష్టము. అలాంటి త్యాగం వల్లనే మోక్షం కరతలామలకమవుతుంది. ఎవడైతే కోరికలు లేనివాడై, పవిత్రుడై, పక్షపాత రహితుడై, నిర్భయుడై నాకు భక్తుడవుతాడో అలాంటి కర్మయోగి అంటే నాకు చాలా ఇష్టం సుమా. శత్రుమిత్రుల పట్ల, మానావమానాల పట్ల, శీతవాత సుఖ దుఃఖాదులయందు సమబుద్ధి కలిగి నిస్సంగుడు, నిత్యతుష్టుడు, నిశ్చల మానసుడును అయి నా ఎడల భక్తి చూపేవాడే నాకు పరమప్రియుడు. పాండవ మధ్యమ, ఈ దేహాన్నే క్షేత్రమని, దేహమందుండువాడు క్షేత్రజ్ఞుడని చెప్పబడుతున్నారు. ఆత్మజ్ఞానం పట్ల మనస్సుని, మోక్షమందు దృష్టిని నిలుపడమే జ్ఞానంగా పరిగణించబడుతుంది. మాయ అని చెప్పబడుతున్న ప్రకృతే శరీరానికి సుఖదుఖాలు కలగజేస్తోంది. క్షేత్రజ్ఞుడు ఆ సుఖదుఖాలననుభవిస్తున్నాడు. నువ్వు నశించినా తాను నశించకుండా ఎవడైతే సర్వభూతాంతర్యామి అయిన పరమాత్ముడిని చూస్తున్నాడో వాడే జ్ఞాని. గుణనాశరహితుడైన పరమాత్మ దేహాంతర్గతుడై యుండి కూడా కర్మలను ఆచరించేవాడు కాదు. కుంతీ కుమారా, ఒక్క సూర్యుడే సర్వ జగత్తులని ఎలా వెలిగిస్తున్నాడో అలా ఒక్క క్షేత్రజ్ఞుడే సర్వదేహాలను ప్రాణవంతములుగా చేస్తున్నాడు. సుభద్రా మనోహర, ఏ జ్ఞానార్జనం వల్ల మహానీయులైన ఋషులంతా మోక్షపదం పొందారో ఆ జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. ఈ సమస్త చరాచరాలకి ప్రకృతి తల్లి, నేనే తండ్రిని. సత్యగుణం వల్లనే సుఖనానాభిలాషతో ఆత్మదేహంతో బంధింపబడుతోంది. రజోగుణం వాంఛామయమై అభిమానానురాగాలతో ఆత్మను బంధిస్తోంది. తమో గుణం మనిషిని నిద్ర ఆలస్యాలతో బంధిస్తోంది. మానాసమానములందు శత్రుమిత్రాదులందు సమభావం కలవాడే త్రిగుణాతీతుడవుతున్నాడు.
బ్రహ్మమే మూలంగా అహంకారం కొమ్మలుగా గల అశ్వత్థం అనాది వృక్షం. ఈ సంసార వృక్షానికి ఆకుల్లా భాసించే వేదాల నెరిగిన వారే వేదవేత్తలు. మోక్షపదం సూర్య చంద్రాగ్నుల ప్రకాశాలకు అతీతమైన ఉత్తమ పదమై అలరారుతోంది. దేహులందు జఠరాగ్నిరూపుడనే వారు భుజించే ఆహారాన్ని నేనే జీర్ణం చేస్తున్నాను. భారత, ఓర్పు, సాహసం, ధైర్యం, శుద్ధి, రుజుత్వం, నిగర్వం అనేవి దైవాంశ సంభూతుల గుణాలు. దంభం, గర్వం, అభిమానం, పరుషభాషణం రాక్షసాంశ సంభూతుల గుణాలు. ఆత్మనాశకాలు, నరక హేతువులు అయిన కామ క్రోధ లోభాలను వదిలివేయాలి. శాస్త్ర విరుద్ధవర్తనుడు సుఖసిద్ధి పొందలేడు. పార్థ, సత్వగుణులు దేవతలను, రజోగుణులు యక్ష రాక్షసులను, తమో గుణులు భూత ప్రేతగణాలని పూజిస్తున్నారు. సరళము, ప్రియము, హితంకరము, సత్యము, వేదము ఇవి వాచిక తపస్సులనబడుతున్నాయి. ఈ కర్మలను ఈశ్వరార్పణం చేయడం త్యాగంగా చెప్పబడింది. భరతర్షభ, కర్మ ఫలాలు ప్రియాలు, ఆప్రియాలు, ప్రియాప్రియాలు అని మూడు రకాలు. కర్మఫలాసక్తి ఉంటే జన్మాంతరాన ఆ ఫలం పొందుతారు, లేకుంటే లేదు. కర్మ మోక్ష మార్గాల్లోనూ, కర్తవ్య భయాభయాల్లోనూ, బంధ మోక్షాలలోనూ ఏ జ్ఞానం వెలుగుతుందో అది సత్యగుణ సముద్భవమని తెలుసుకో. ఈశ్వరుడు సర్వభూత నియామకుడు, అంతర్యామి అయి సర్వభూతాలను భ్రమింపచేస్తున్నాడు. అన్ని కర్మలు నాకే అర్పించి నన్నే శరణు పొందితే అన్ని పాపాల నుంచి నేను నిన్ను విముక్తుడిని చేస్తాను. ఎవడైతే పరమోత్కృష్టమై గుహ్యమైన ఈ గీతను నా భక్తులకు ఉపదేశిస్తున్నాడో వాడు మోక్షార్హుడవుతున్నాడు. ధనంజయ, చెప్పింది శ్రద్ధగా విన్నావా? అజ్ఞానజనితమైన అవివేకం నశించిందా అని కృష్ణుడు అడగగానే అర్జునుడు, అచ్యుత, నా అవివేకం తొలగింది, జ్ఞానం లభించింది, సందేహం నశించిందని చెప్పి పునః ఆయుధాలు ధరించసాగాడు. సంజయుడు చెబుతున్నాడు, పురుషోత్తమ ప్రాప్తి యోగము. బ్రహ్మమే మూలంగా అహంకారం కొమ్మలుగా గల అశ్వత్థం అనాది వృక్షం. ఈ సంసార వృక్షానికి ఆకుల్లా భాసించే వేదాల నెరిగిన వారే వేదవేత్తలు. శ్రీకృష్ణుడు సారథియే అర్జునుడి రథం నడుపుతుండగా గాండీవంతో రథం ఎక్కిన అర్జునుడు ఉదయ పర్వతం మీది సూర్యుడిలా ప్రకాశించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి చూసి, అర్జున, మహాబలపరాక్రమవంతుడు అసహాయశూరుడు అయిన భీష్ముడు కౌరవులకు సర్వసేనాధిపతి. ఆయన్ని రణరంగంలో గెలవడం సామాన్య విషయం కాదు.
అందుచేత ఆయన్ని గెలవాలంటే నువ్వు దైవబలం సంపాదించుకోవాలి. దుర్గాదేవిని ప్రార్థించి ఆవిడ అనుగ్రహం సంపాదించు. అది నీకు చాలా మేలు కలిగిస్తుంది అన్నాడు. అర్జునుడు శ్రీకృష్ణునికి నమస్కరించి, మీ యాజ్ఞ నాకు శిరోధార్యం, అలాగే చేస్తాను అంటూ రథం దిగి ఆచమించి దుర్గాదేవిని ఇలా స్తుతించినాడు. నమస్తే సిద్ధసేనాని చార్యే మందారవాసిని కుమారి కాళి కాపాలి కృష్ణపింగళే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే చండి చండే నమస్తుభ్యం తారిణీం వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాలి విజయే జయే శిఖి పించధ్వజధరే నానాభరణ భూషితే వేద శృతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసే జంబుకటిక చైత్యేగు నిత్యం సన్నిహితాలయే స్వాహాకార స్వధచేన కళాకాష్టా సరస్వతి సావిత్రి వేదమాతాశ్చ తథా వేదాంతరూపిణి స్తుతాసిత్వం మహాదేవి విశుద్ధే నాంతరాత్మనా జయో భవతు మే నిత్యం త్వత్ప్రసాదా ద్రణాజరే. ఇలా స్తోత్రం చేసిన అర్జునుని మీద అనుగ్రహం కలదై దుర్గామహాదేవి సాక్షాత్కరించి శ్రీకృష్ణుని సమక్షంలో అర్జునుడితో ఇలా చెప్పింది. అర్జునా, నువ్వు ఈ భారతయుద్ధంలో విజయం సాధించి విజయుడనే పేరు సార్థకం చేసుకుంటావు. చరాచర జగన్నాథుడైన ఈ శ్రీకృష్ణుడు నీకు సహాయుడుగా ఉన్నాడు. నీకింక లోటేమున్నది? ఈ శత్రువులే కాదు, వజ్రహస్తుడైన దేవేంద్రుడు కూడా నిన్నేమీ చేయలేడు. నీకా వరం ప్రసాదిస్తున్నాను అని అంతర్హితురాలైంది. ధృతరాష్ట్ర మహారాజా, ప్రాతకాలంలో ఈ స్తోత్రాన్ని పారాయణం చేస్తే యక్ష రాక్షస పిశాచాదుల పీడ ఉండదు, శత్రుభయం ఉండదు, యుద్ధ విజయం, బలం, ఆయువు, ఆరోగ్యం అన్నీ లభిస్తాయి. చోరభయం ఉండదు, బంధితులైన వారికి విముక్తి కలుగుతుంది. దుర్గమారణ్యాలలో దారి తప్పి దిక్కు తెలియనివారు సుఖంగా ఇంటికి చేరుతారు అని చెప్పి సంజయుడు, VyasaMaharshi అనుగ్రహం వల్ల నేనిదంతా గ్రహించగలిగాను. ధర్మరాజు ధర్మాత్ముడు, శ్రీకృష్ణుడు ధర్మరక్షకుడు. కృష్ణార్జునులు ఎక్కడ ఉంటే అక్కడ విజయం లభిస్తుందని నా విశ్వాసం. అలా శత్రువులను కీర్తించబోతున్న సంజయుడిని వారించి యుద్ధ విశేషాలు చెప్పమన్నాడు ధృతరాష్ట్రుడు. చెప్పసాగాడు సంజయుడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మన కర్తవ్యాన్ని నిర్వహించాలి, ఫలితాలను ఆశించకూడదు. యుద్ధభూమిలో ధర్మానికి అధర్మానికి మధ్య మహోన్నతమైన సమరము ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉంది. పాండవులు తమ న్యాయమైన హక్కును పొందేందుకు కౌరవ సైన్యంతో పోరాడటానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు శంఖనాదాలు మార్మోగుతున్నాయి. రథచక్రాల ధ్వని, గజరథాల గర్జనలు, వీరుల హంసనాదాలు యుద్ధభూమిని నిండుస్తున్నాయి. పాండవ సైనికులు ధైర్యంతో నిలిచారు. ధర్మయుద్ధం ప్రారంభమబోతోంది. శ్రీకృష్ణ పరమాత్మ తానా స్వయంగా అర్జునుని రథసారథిగా ఉండి ధర్మానికి అండగా నిలుస్తున్నారు. ఇది కేవలం రాజ్య సంపాదన కోసం కాక ధర్మస్థాపన కోసం జరుగుతున్న యుద్ధం. ధర్మం కోసం, న్యాయం కోసం, సత్యానికి నిలబడటానికి ఈ యుద్ధం.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.